హలో,
Kushi చెప్పు.
ఏం లే, నువ్వు రా ఫస్ట్ మాట్లాడదాం.
నీకేమైనా అయ్యిందా?
నాకేం కాలే, నీకు ఒక ఇష్టమైన మాట చెప్తా, జల్దీ రా. వాడు నా పక్కన పెట్టుకొని ఎవరినో నా వాడు అన్నానంట.
పడకొద్దు. సరే
ఎవరో తెలియదు తెలీదు. అమ్మ బాబు, నేను డాబా ఎక్కు దూకేస్తాను గురు. ఇలాంటివి జాతి ఇప్పుడు వచ్చింది చూసా.
చేస్తావు మరి?
నేను love చేస్తున్నాను, నేను లైఫ్కి వెళ్ళిపోతున్నా.
సో ఈ రోజు వీడియో వచ్చేసి అంటే మన తెలుసు కదా, ఏటా వంద రూపాయల ఆర్టిస్ట్ అయితే ఈమెను వదలట్లేదంట. ఇప్పుడు కూడా ఫోన్లు చేసి మొన్న చెప్పింది కదా లాస్ట్ వీడియో, ఏం చెప్పింది, ఓకే చెప్తాను లేదా కొన్ని రోజులు టైం ఏముంది, ఆ టైం అయిపోయిందంట, ఫోన్ చేసి చంపుతున్నాడు.
చెప్పు.
కాబట్టి ఈరోజు ప్లాన్ ఏంటంటే వాడిని వదిలించుకునే ప్లాన్లో ఫస్ట్
ఫస్ట్ ప్లాన్ ఇది.
ఈ ప్లాన్ వర్కౌట్ అయిందనుకో ఓకే, లేకపోతే మళ్ళీ నెక్స్ట్ చూడొచ్చు.
అంటే ఈ ప్లాన్ ఎట్లా చేయాలి తెలుసా అన్న?
అవుతుందన్న, ఎందుకు కాదు, వర్కౌట్ అవుతుందన్న.
ఆడు తప్పు చేసిండని ఫీలే ఆడే వదులుకోవాలి, లేకపోతే మనం వదిలిపిస్తున్నామని తెలిసింది అనుకో ఆడు చచ్చిపోతాను ఉరుకుతున్నాడు అటు ఇటు.
మన మా మా చేతిలో మనం అయితే కాబట్టి అందుకే ఈ అమ్మాయిని తీసుకొచ్చాం, ఇలా ఫ్రెండ్ని తీసుకొచ్చాం. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే ప్లాను, బాణం వదులుతున్నాం ఫస్ట్ బాణం ఓకే, గట్టిగా గురి చేసి గుచ్చితే పడిపోవాలి బాణం.
ఈ అమ్మాయే బాణం ఇప్పుడు వెళ్ళిపోవాలి మనం.
ప్రేమ బాణమేసి నన్ను కొల్లగొట్టే.
ఆడు
కాబట్టి ఏం చేయాలంటే ఫస్ట్ ప్లాన్ ఏంటంటే ఈరోజు ఫోన్ చేయవాడు, నువ్వు ఫోన్ చేసి రమ్మని ఇక్కడ గుడి దగ్గరికి, వాడు అక్కడ నుంచుంటాడు. నుంచున్న తర్వాత ఏం చేస్తాడంటే ఈ అమ్మాయిని పంపించేస్తాడు. పంపించి వీడే అట్లా పోతూ పోతూ గుర్తుపట్టి మాట్లాడుతాయి.
మాట్లాడుతుంది, ఫ్లర్ట్ చేస్తుంది.
అప్పుడు నువ్వేం చేస్తావు, వెనకాల నుంచి వస్తావు, నేను నిన్ను రమ్మంటే ఇంకొక అమ్మాయితో ఇదేనా నువ్వు అని చెప్పి రెచ్చిపో ఇంకా.
ఇంకొక అమ్మాయితో నువ్వు కూడా ఏం వాడకమయ్యా అబ్బో ఏం తిప్పాలా?
అర్థమైంది, దాంట్లో అన్న
నువ్వేం చేయాలి తెలుసా? అరే నువ్వు నాకు ఇష్టం, నువ్వే కదా నన్ను రమ్మన్నావు అది,
అంతే,
అట్లా
లేకపోతే నీతోనే వచ్చినా కదా నన్ను ఆడ పెట్టినావు కదా, దాచుకు పెట్టినావు కదా అని చెప్పి.
ఇంకెంతసేపు నుంచోవాలని చెప్పి వచ్చాను అని చెప్పు, అట్లా చెప్పు.
రైట్ రైటా? అది ప్లాన్.
మీ ఇద్దరు రెచ్చిపోండి, వాడు పిచ్చి ఎక్కువాలి అంతే,
రెచ్చిపోండి, అది చచ్చిపోండి. రైట్
క్లాప్స్ బా.
పిచ్చి ఎక్కువ చచ్చిపోవాలి, నిన్ను వదిలేయాలి.
ఫోన్ చేయి, ఫోన్ చేయి, మీ ఫోన్ చేయి. సరే
సరే మరి నెక్స్ట్ ఎలాగే ఇప్పుడు బాణం పో పడిపోయింది అనుకో, నీ వాడే ఆడు.
కాదన్నా, నా వాడు నా పక్కన పెట్టుకొని ఎవరినో నా వాడు అన్నానంట.
బాణం పడకూడదు. సరే
ఇలాంటి మాటలు ఏంటంటే నిబ్బి నిబ్బిస్తాను,
పోనీ
నిబ్బి నిబ్బా కాదు,
అదే నిబ్బి నిబ్బాల స్టోరీలో నిబ్బి
నిబ్బనే గెలికిండు ఫస్ట్ కన్ఫ్యూజ్.
ఆ నిబ్బాకి ఫోన్ చేస్తుంది ఇప్పుడు. జల్దీ ఫోన్ చేసి ఈరోజు బాణం అయితే మరి ఫోన్ కేసు గుర్తేసి వేసి వేసి బాణం
వేసే బాణం వేసి
వేసేస్తా
వేయకపోతే మరి నీ పక్కన ఇంకొకటి వస్తాడు.
వేసేస్తా అన్న, ఎవరు హలో,
Kushi చెప్పు.
కొంచెం మాట్లాడాలా?
ఎక్కడ
ఇక్కడ ఏమంటారు, నేను ఒక లొకేషన్ పంపిస్తా, అక్కడికి రా.
మనం ఎప్పుడు కలుస్తాం కదా అక్కడగా.
ఆహా, అక్కడికి కాదు, ఇంకో దగ్గర. అక్కడ అందరు ఉంటారు కదా, ఆ లొకేషన్ మనం పోయిన లొకేషన్లో అందరు ఉంటారు, అదొద్దు, ఇంకోటి పంపిస్తా, ఆడికి రా.
ఏమైంది
ఏం లేదు, నువ్వు రా ఫస్ట్, మాట్లాడదాం.
నీకేమైనా అయ్యిందా?
నాకేం కాలే, నీకు ఒక ఇష్టమైన మాట చెప్తా, జల్దీ రా.
సరే సరే వస్తాను.
వాడు సీదా వాడు సీదా ఆ తాలిబొట్టు దండలు తీసుకొని వచ్చేస్తాడేమో ఇక.
వాడు చూడు ఎంత ఫాస్ట్ వస్తాడంటే,
ఇవి చెప్పింది కదా
వాడు ఎంత ఫాస్ట్ వస్తాడంటే
ప్లాన్ ఫ్లాప్ కావద్దన్న.
ప్లాన్ ప్లాగ్ అవ్వడం కాబట్టి ఏం చేస్తాడంటే మేము దూరం నుంచి వీడియో వీడియో తీయచ్చా, వీడియో తీపించచ్చు
ఆగు, లొకేషన్
వీడియో పెడదాం, వీడియో తీపిద్దాం
మనోడు.
పంపిస్తున్నా.
నువ్వేం చేస్తావంటే తర్వాత రెచ్చిపోయి రెచ్చిపోయి మళ్ళీ మాకు ఫోన్ చేయి,
తీపిద్దాం మనం. ఇంకో ఏడుస్తూ నువ్వు ఫోన్ చేయాలి, ఇట్లా చేస్తావు అనుకోలే నేను, ఎంతో అది చేసినాను, నాకు ఫోన్ చేయాలి. నేను వచ్చి ఇట్లా అవుదా
అబ్బాయి వస్తాం.
ఓ అట్లనే.
వాడు కూడా చూడొచ్చు మరి ఏమైతుంది ఇప్పుడు అవుతుందో చూడొచ్చు. కాబట్టి మీరైతే అక్కడికి వెళ్ళిపో. వెళ్ళిపోద్దు, నువ్వైతే వెనక్కి వెళ్ళిపో,
నువ్వు ఆడ దాచుకో వెనకాల దాచుకో.
ఇంకే పోతున్నా.
నువ్వైతే ఇక్కడ వండుకో, కనిపించకు.
నువ్వు మనం నేను రెండు నార్మల్ వాకింగ్లో రా.
ఆడు వచ్చిన తర్వాత ఆడు వచ్చిన తర్వాత వద్దు కానీ అప్పుడు మేము ఇక్కడ ఉంటాం. మేము ఎక్కడైనా దూరం నుంచి తీసి వీడియో తీస్తుంటాం, మాకు ఫోన్ చేయి, మేము వస్తాం. అలాగే
A few moments later.
Hi. Hello.
మీరెవరు?
హ్మ్.
ఎవరు?
నేను మిమ్మల్ని వీడియోస్‌లల్లో చూషినా అండి.
ఆ,
ఖుషితో వీడియోస్ చేస్తారు గదా!
ఆ,
ఆ! నేను మీరంటే నాకు చాలా ఇష్టమండి.
ఓకే.
కరెక్ట్ టైంలో ప్రేమలోన పడేసి నన్నిలా
Thank you.
మిమ్మల్ని లవ్ చేస్తున్నా అండి నేను.
Thank you అండి.
ఆ! లవ్ చేస్తున్నా. తన వెంబటి ఎందుకంత పడుతుర్రు? తనని అంత ఇష్టపడుతుర్రు?
Thank you అండి.
నన్ను ఇష్టపడడానికి ఏమైతుంది? నేను మిమ్మల్ని చాలా వీడియోస్ వీడియోస్ చూసి మీరు అట్లా ఏడుస్తుంటే తన వల్ల నాకు ఏడుపు వచ్చేసింది.
Thank you అండి.
నిజంగా అండి, మిమ్మల్ని నేను లవ్ చేస్తున్నా.
Thank you అండి.
Thank you అండి. మిమ్మల్ని నేను లవ్ చేస్తున్నా. కొంచెం లవ్ చేస్తున్నందుకన్నా కొంచెం మాట్లాడాలి కదా. నేను అంత తన మీద అంత ఇష్టపడతారు కదా.
లేదండి. లేదండి.
ఉమ్?
Thank you.
అయ్యో మాట్లా అయ్యో ఎందుకండి thank you. నేను మిమ్మల్ని లవ్ చేస్తున్నా. మీ నెంబర్ ఇవ్వండి.
లేదండి.
ఆహా, మీ ఇన్స్టా ఐడి ఇవ్వండి. తనతో అంత లవ్ చేసిన, అంత అంత ఏడుస్తురు, తన కోసం అంత ఏడ్చిరు.
లేదండి.
నేను మిమ్మల్ని చూసి నిజంగా చెప్తున్నా, లిటరల్లీ ఏడ్చేసిన తెలుసా. మీరంటే నాకు ఇష్టం అండి.
Thank thank you అండి.
Thank you చెప్తురు. మీరంటే ఇష్టమా అంటే కొంచెం మాట్లాడండి కదా.
మాటలు రావట్లేదండి.
ఎందుకు మాటలు రావట్లే? మీరంటే ఇష్టం అండి. మిమ్మల్ని చూస్తున్నా, మంచిగా ఉంటారు చూడ్డానికి. ఆమె కోసం అంత ఏడుస్తారు కదా.
అంత లేదండి. Thank you అండి. మీరెవరో నాకు తెలియదు కదా.
మీరు నాకు తెలుసు కదా. నేను మీకు తెలియకపోవచ్చు కానీ మీరు నాకు చాలా బాగా తెలుసు. మిమ్మల్ని నేను వీడియోలలో చూసిన.
మీరు మాకు తెలియదు కదండి అంతగా.
అరే మీరు నాకు తెలుసు అంటున్నా. నేను మిమ్మల్ని లవ్ చేస్తున్నా.
మీరెవరు? లవ్ చేస్తున్నారంటే ఇప్పుడు వచ్చి నేను నేను ఏంటంటానండి?
లవ్ చేస్తున్నానండి మిమ్మల్ని.
Thank you అండి. ఇంకేం లేదు.
Thank you చెప్తారు. Thank you తప్ప ఏం మాట్లాడారా మీరు? తనతో అంతగానో మాట్లాడుతురు, తనతో అంతగానో మాట్లాడుతురు. నాకు ఇక్కడ కొంచెం దెబ్బ తాకింది తెలుసా? ఇక్కడ ఇక్కడ ఓకే.
ఎక్కడండి?
హ్మ్. ఓ కొంచెం
నా జిందగీ పిచాక్, నా జిందగీ పిచ్.
యా
ఏం చేస్తున్నావు ఈడ? ఎందుకు పిలిచినా? ఎవరితో మాట్లాడుతున్నావు?
ఈ అమ్మాయి ఎవరో నాకు తెలియదు.
ఏం చేస్తున్నావు?
నువ్వు పిలిచావని వచ్చాను, అమ్మాయి నా నాతో మాట్లాడుతుంది.
ఆహా, తెలియనప్పుడేనా చేస్తున్నావు
అయినానే తీసుకొచ్చి
నీకు నీకు ఏం చేయలే Kushi, నేను కూర్చున్నాను వచ్చి.
నువ్వు? అసలు అసలు ఏంది, నేను పిలిస్తే ఏం చేస్తున్నావు ఈడ నువ్వు?
నేను ఇక్కడ కూర్చున్నాను, అమ్మాయి వచ్చింది మాట్లాడుతుంది.
ఆమె ఎందుకు వస్తుంది? ఆమెకి ఏం అవసరం?
ఆ అమ్మాయి వచ్చి మాట్లాడుతుంది, నేను చూశాను అని అంటుంది. Thank you అండి అని అంటున్నాను.
ఇప్పుడు మీరు పిలిచారా ఇతన్ని?
అవును,
నేను నేను ఇతను ఇద్దరం వచ్చాము.
నేను పిలిచి నేను వచ్చాను అమ్మ బాబు. నేను ఎప్పుడన్నా అమ్మ బాబు నేను
మేము మనం ఇద్దరమే కదా వచ్చింది.
ఓవర్
ఇప్పుడు
సింగిల్గా ఉన్నాను
యాక్షన్ చేయకు.
ఇద్దరమే నన్ను ఆడ
ఏ అమ్మాయి అబద్ధం
Kushi.
నించోబెట్టారు.
ఆడదు.
ఏటి లేదు, ఏటి లేదు Kushi, నేను ఒక్కనే వచ్చాను. ఇక్కడ నేను ఉన్నాను. ఈ అమ్మాయి ఎవరో నాకు తెలీదు.
లేదు, మేము ఇద్దరమే వచ్చాము.
తగ్గించుకో ఇవన్నీ, ఇవన్నీ తగ్గించుకో, ఓవర్ యాక్షన్ చేయకు.
నీ అమ్మాయి ఎవరో తెలియదంటే మీ ఇద్దరు ఒకటా?
మళ్ళీ ఆమె ఎందుకు చెప్తుంది ఇప్పుడు? మేమిద్దరం ఒకటి ఎందుకు అయితే మీరే వచ్చిరంట.
మరి నీ అలాగని మాట్లాడుతున్నావు?
అరే నీతో పాటు వచ్చినా కదా నేను,
అగో నువ్వు
నీతో పాటు ఎప్పుడొచ్చు
నీతో పాటు వచ్చిన అబద్ధాలు ఆడకు నువ్వు.
ఆడ సమాధానం చెప్పుకో.
అమ్మా తల్లి? నీతో రాయే రాలేదు అమ్మాయి.
ఆమెను చూడంగానే ఎందుకు అబద్ధాలు మాట్లాడుతున్నావు?
ఇలా గొడవలు ఎట్టామే పొలంలో ఇట్టు ఇలాగొచ్చి
ఆమెను చూడంగానే ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు? అట్లా ఏం లేదు, మేము ఇద్దరమే కలిసేసి వచ్చినాం తెలుసా.
ఎప్పుడొచ్చాము?
కానీ ఆయన అబద్ధం చెప్తుండు నీకు.
ఎప్పుడు నీ నువ్వు నాకు తెలియ
ఇంతసేపు రాలే,
ఏ కొట్టేస్తానని చెప్తున్నా, ఆమె ఎందుకు అబద్ధం చెప్తుంది?
తెలీదు, నాకు నా తెలియ తెలియదు Kushi. అమ్మ ఎప్పుడు వచ్చిందో తెలియదు. అమ్మాయికి వెళ్తుంది మాట్లాడింది.
అందుకే చేసి మాట్లాడుతున్నా, అదంతా వదిలే సరే, అందుకే చేసి మాట్లాడుతున్నా.
అమ్మాయికి పెయిన్ అంటే ఎట్టును పెయిన్ వస్తుందంటే
అవునా? అదే
ఆయన
Kushi.
Pain వస్తే నీ దగ్గరికి ఎందుకు పోతాయి? డాక్టర్లు ఉన్నారు, హాస్పిటల్స్ ఉన్నాయి.
అమ్మాయి వచ్చి మాట్లాడింది, నేను మాట్లాడాను.
నువ్వు ఎక్కువ మాట్లాడకున్నా అసలు.
ఇటు
ఆయన తీసుకొచ్చిండు కాబట్టి చేసి మాట్లాడుతుండు కదా, అంత ఫ్రీగా ఎట్లా మాట్లాడతారు?
ఏంటి ఎవరే నేనెప్పుడు తీసుకొచ్చినమ్మే?
అదే నేనే ఎట్లా వస్తా ఇప్పుడు దాకా? నాకు అసలు ఈ ప్లేస్ ఎట్లా తెలుసు చెప్పు.
నువ్వెవ్వరో తెలియదు అమ్మే, నువ్వేటి నాకు లేదు Kushi.
ఎక్స్ట్రా ఓవర్ చేయకిరా.
నీ నేను సింగల్గా వచ్చాను, నేను ఎక్కడ తీసుకొచ్చాను?
ఈయననే తీసుకొచ్చిండు నన్ను, కానీ ఈయన అబద్ధాలు మాట్లాడుతూ అబద్ధాలు చెప్పకు నువ్వు.
నీ పేరే తెలీదు అమ్మా, నీ పేరే తెలీదు.
అట్లా నువ్వే తీసుకొచ్చిన, నా పేరు తెలియదు ఎట్లా తీసుకొస్తావు నువ్వు నన్ను? ఎట్లా తీసుకొస్తావు? నా పేరు తెలియదు అంత లేదు,
నేను ఇక్కడ ఉంటే నువ్వు వచ్చావు మాట్లాడుతున్నావు.
హలో, ఇగో ఇక్కడ గుడి దగ్గరికి జల్దీ రా.
తీసుకొచ్చి అబద్ధాలు చెప్పకు నువ్వు. నువ్వు అబద్ధాలు చెప్పకు, నిజం చెప్పు. ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు నువ్వు?
నేను ఎందుకు అబద్ధం చెప్తే నాకే సంబంధం,
ఆ మస్తు ఎక్స్ట్రా చేస్తుంది, నువ్వు రా,
ఇద్దరమే కదా కలిసి వచ్చింది,
నాకే సంబంధం,
నేను చెప్తా, నువ్వు రా జల్దీ రా.
ఇద్దరమే కలిసి వచ్చినాక
నాకే సంబంధం లేదో లేదు, నాకు అబద్ధం చెప్పాలి అవసరమే లేదు.
ఆగో నీ పని చెప్పేస్తా ఇప్పుడు, నీకు చాలా ఎక్కువ అవుతుంది.
సరే
మేము ఇద్దరమే కలిసి వచ్చినాం. ఆయన కావాలని అబ- అబద్ధాలు చెప్తున్నా. నాకు ఈ ప్లేస్ కూడా తెలియదు,
ఆమె ఎందుకు అబద్ధం చెప్తుంది? కథలు పడుతున్నావా నువ్వు?
నాకు అమ్మాయి ఎవరో తెలీదు.
నాకు ఈ ప్లేస్ కూడా తెలియదు.
ఆల్రెడీ అందరినీ పెట్టుకొని మళ్ళీ నా ఇంట వాడి మాకు లొల్లి పెట్టినా సిగ్గులేదు కొంచెం కూడా నీకు?
నీవిద్దరి మధ్యనప్పుడు వెళ్ళి పెట్టాను, నువ్వు పిలిచావు.
మా ఇద్దరు కాదు, నా హర్ష మధ్యలో
నేను ఎప్పుడెట్టాను వెళ్ళి? నువ్వు పిలిచినప్పుడు నేను ఎందుకు ఎడతాను?
పెట్టలేను.
నువ్వు అంటే ఇష్టం బట్టి వస్తున్నాను.
అన్ని మేమే. సరే మంచి తెలుస్తుంది ఎవరంటే ఇష్టము.
అందుకు అందరి మధ్యలో అట్లా చేస్తున్నావు నువ్వు.
ఎవరో తెలియదు తెలీదు
చూడు, ఇటు పిలిచిన నేను మాట్లాడదామని ఇంకో వేరే ఆమెతో ఉన్నాడు ఇక్కడ
నువ్వు ఎందుకు పిలిచినావు? ఏం మాట్లాడుతావు?
మాట్లాడదామని కొంచెం పని ఉండే.
ఏం మాట్లాడుతావు? స్టార్టింగ్ మాట్లాడే ఇటు దాకా తెచ్చినావు, మళ్ళీ ఏం మాట్లాడదామని ఏందన్నా ఇదంతా?
అంటే ఏం చెప్పాలనుకున్నప్పుడు
నువ్వు ఎందుకు పిలిచినావు మళ్ళీ?
చెప్పు.
ఈమెవరు?
నేను ఆమె నేను ఆయన ఇద్దరం
నాకేం తెలుసు, వాళ్ళు ఆల్రెడీ కాల్
నాకు
కలిసేసి
ఉన్నారు.
తెలియ తెలియదు బ్రో.
వచ్చినాం. ఆయననే తీసుకొచ్చిండు కానీ ఇక్కడికి వచ్చినాక తెలియదు అంటుండు మళ్ళా.
ఆమె పిలిచింది లొకేషన్ పెట్టింది బ్రో, అమ్మ పిలిచి పెట్టింది.
అరే నాయనా, ప్రతిసారి నువ్వు అందరిని అబద్ధాలు అంటావేమి? వచ్చిందా?
నాకు తెలియ తెలీదు బ్రో, ఆ అమ్మాయి
వచ్చినా నేను నాకు ఈ ప్లేస్ ఎట్లా తెలుసు? ఆయన తీసుకొచ్చి
ఇక్కడ ఇక్కడ ఏమైంది చెప్పు.
ఎవరో తెలిసేటి నాకు.
ఇక్కడ ఏమైంది?
ఇగో నేను పిలిచిన,
ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ ఉంటారు కదా
నువ్వు వచ్చే ఏ ఆగు, నువ్వు వచ్చే ముందు ఏం జరిగింది చెప్పు.
నేను వచ్చే ముందు ఇగో ఈమెతో మాట్లాడుతున్నా, ఆమెతో
ఎందుకు మాట్లాడుతున్నావు ఆమెతోటి?
బ్రో.
మాట్లాడుతున్నది పక్కన పెట్టి ఆమె మీద చేసి మాట్లాడుతుంది. మళ్ళీ ఆమె అంటే నాకు తెలియదంట, ఏమేమో ఆమె
Bro
అరే నువ్వు ఖాళీ
మీరేస్తుండు.
తెలియదు ఎట్లా
bro bro bro
Kushi దగ్గర నాటకాలు ఆడుతున్నావు రా భయ్, ఖాళీ.
చేస్తాడు ఆయన నా మీద?
bro నేను చెప్పింది విని బ్రో ఫస్ట్.
చెప్పు చెప్పు.
ఇక్కడ ఉంటారు కదా, అందరికీ తెలుస్తుంది కదా.
అవును.
నేను ఇలా కూర్చున్నాను, ఫోన్ చేశాను, ఇక్కడ లొకేషన్ షేర్ అయినానే ఖుషితో మాట్లాడాను. ఇక్కడ కూర్చుందంటే అమ్మాయి వెళ్ళిపోయిన అమ్మాయి వచ్చి ఇలా మాట్లాడింది, ఇలా నీకు నేను love చేస్తున్నాను
ఏం మాట్లాడింది?
సరే అన్న, ఏ అమ్మాయి అయినా సరే ఒక నిమిషం, ఏ అమ్మాయి అయినా పోయే అమ్మాయి వస్తుంది కానీ చెయ్యట్లే పిచ్చుకుంటావు.
పిచ్చోడు నాను
బ్రో. నేను అయ్యే ఏటి బ్రో, అమ్మాయి వచ్చి నాతో మాట్లాడితే అమ్మాయి ఎవరన్నా తెలిసేటి బ్రో?
చెప్పు చెప్పు. అరే వేసిందని చెప్తుంది కదా, వేసింది కదా.
మేము ఇద్దరం కలిసి వచ్చినాం, ఆయన అబద్ధాలు
తెలియకుండా చేసిండు,
ఒక
చెప్తుండు మళ్ళా.
ఇది ఎక్కడ కలిసి వచ్చే చుట్టుపక్కల ఎవరు
నిమిషము చూసి చేసిండా మనోడు?
వేసిండు ఆయన.
చేసిండు చూసినా.
చూసినాను ఇంకే. అరే ఇంతమందిని అబద్ధం చేస్తున్నాను.
బ్రో?
ఇగో ఇట్లా అంట,
నేనే
ఇట్లా ఇట్లా చేసిండు.
ఇదేనా ఖుషి కావాలన్నా ఇదేనా?
ఖుషి అమ్మ అన్నావు.
బ్రో డాబా ఎక్కి దూకేస్తాను, ఇది ఇది ఎలాంటి ఆపదలు
అరే ఊకే దూకేస్తాను చచ్చిపోతాను, ఇవి తప్ప వేరే మాటలు రావా నీకు?
దూకేలేటి
దూకేపో
ఎందుకు దూకేస్తావు?
ఏందన్నా
మీరు ఏంటి బ్రో? ఈ అమ్మాయి ఎవరో నాకు తెలియదు తెలియదు. ఈ అమ్మాయి వచ్చి మాట్లాడితే ఏంటి?
ఏ ఓవర్ యాక్షన్ చేయకు నువ్వు.
అయ్యి మీరు రాగానే అట్లా అబద్ధాలు చెప్పడం, మనం ఇద్దరం కలిసి వచ్చినాక అట్లా ఎట్లా చెప్తారు?
నేను అబద్ధాలు చెప్పే చెప్పట్లే, మా ఇద్దరి మధ్య నువ్వు పోలాడుతున్నావు.
నాకు తెలుసు నేను ఇట్లా చేస్తానని వీడియో పెట్టించిన.
ఖుషి ఇక్కడ ఎన్నో చుట్టుపక్కల
వీడియో పెట్టించినావు?
అవు రమేష్ అన్న
ఏడ వీడియో?
చుట్టుపక్కల వాళ్ళందరినీ అడిగి బ్రో, నేను ఇక్కడ ఉంది
అరే ఇక్కడ ఇక్కడ ఇక్కడ
జబర్దస్త్ పని చేసినావు. వీడియోలు ఉందా? చేసింది వచ్చిందా బ్రో వీడియోలో?
మొత్తం ఉంది వీడియోలో, ఏమేం చేసిండో, ఎట్లా వచ్చింది, ఏం చేసిండు అన్నీ ఉన్నాయి.
ఎప్పుడు పెట్టారు
పెట్టారు కాదురా
బ్రో? నువ్వు మీ మాట్లాడి అమ్మాయి మాట్లాడింది వచ్చి
ఇగో నువ్వు ఇట్లా చండాలమైన ఉన్నానే తెలుసు, అర్థమైంది నాకు ఆల్రెడీ, అందుకే వీడియో
ఇప్పుడు.
నీ గురించి ఏది ఏది ఇక్కడ ప్రూఫ్ చూపించమని బ్రో.
పెట్టించిన నేను. ఓవర్ యాక్షన్ చేయకు, ప్రూఫే ఉంది ఆ
ఏం ప్రూఫ్?
వీడియో
వీడియో.
చేయలేను, చేయలే.
నేను వేసాను బ్రో.
ఎందుకు వేసినావురా బే?
ఏది
నువ్వెవరు? వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వాళ్ళ మొగున్ వా? దానికి గుర్తేమొస్తుంది చెప్పు.
బ్రో? నేను అమ్మాయి వచ్చి మాట్లాడితే ఏం చేయాలి బ్రో?
అరే ఏందన్నా చెయ్యి వేసినావా?
మేము ఇద్దరం కలిసి వచ్చినాం కానీ ఆయన అబద్ధాలు చెప్తుండు.
చెయ్యి వేసినావా?
ఈమె రాగానే ఈమె రాగానే అబద్ధాలు చెప్తుండు. ఈమె చూసి అట్లా
పంచాయతీ ఏంటి గురు, మెంటల్ రప్పించేస్తున్నారు గురు.
ఏంది ఈమె?
నేను ఈ అమ్మాయి ఎవరో తెలియ తెలీదు,
అరే మనం ఇద్దరం కలిసి వచ్చినామంటే మళ్ళీ
కథలు పడకు నువ్వు.
అరే మళ్ళా ఎడికి పోతున్నావురా బే నువ్వు?
కథలు పడుతున్నాం.
అరే ఏందన్నా? అరే
చేసిందంతా చేసి భయపడిస్తా, ఇది చేసుకుంటా అది చేసుకుంటా
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు గుద్దుతున్నావు?
నా మెంటల్ వచ్చేస్తుంది బ్రో పిలిచి.
వచ్చిండు పెద్ద అగుదుకో.
అరే పిల్లి ఏందన్నా ఈడే తప్పు చేసి,
ఈ అమ్మాయి ఎవరో తెలీదు,
అరే
అరే ఇద్దరం కలిసి వచ్చినాం, ఇద్దరిని తీసుకొని వచ్చిన ఆయన నాకు ఈ ప్లేస్ ఎట్లా తెలుసు?
అరే ఒక అమ్మాయిని తీసుకొని వచ్చి
నేను మాట్లాడదామని చూసిన, నార్మల్గా
ఎవరు తీసుకొచ్చారో చా తీసుకురా భయ్యా.
ఆగావు, ఎందుకు పిలిచినావు?
ఆగు, సైలెంట్ ఉండు, ఆగు.
నార్మల్గా మాట్లాడదామని చూసిన.
నార్మల్ ఏం మాట్లాడుతుండే మనోడు వస్తే?
నా ఇంట పడకు, నన్ను వదిలేసి అని చెప్తున్నాడు. ఇంకేం చెప్తా,
నేను డాబా ఎక్కువ దూకేస్తాను గురు. ఇలాంటివి జాతి ఇప్పుడు వచ్చింది చూసా.
పో దుంకేసి పో.
మరి నువ్వేమనుకున్నావు? ఆగు ఆగు ఆగురా నాయన.
అరే ఆగరా నాయనా, నువ్వు తిరిగేది ఇంకొక అమ్మాయితో, ఒక అమ్మాయికి లైవ్ దొరికినావు, లైవ్ దొరికి
ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఎవరో తెలియ తెలియదు బ్రో, అమ్మాయి పేరు తెలియ తెలియదు నాకు.
చెయ్యట్లేదు సార్. ఒకసారి తెలియని అమ్మాయి చెయ్యట్లేదు
నీకు తెలుసా ఎడి పేరు? ఆగు ఆగు, నీకు తెలుసా ఎడి పేరు? ఏం పేరు అడి పేరు?
ఓకే
ఆగు, నీ పేరు ఎట్లా తెలుసు?
అన్నా ఇది నాకు తెలియట్లేదు పంచాయతీ నాకు నాకు
ఆమె ఆగు చెప్పేది, ఆమె వీడియోలు చూస్తుంటే నిన్ను వంద రూపాయలు ఆర్టిస్టో లేకపోతే ఆటో అంటుంది. లొకేషన్ ఎలా చెప్పింది?
అన్నా ఇదంతా కాదన్నా, నేను మాట్లాడే మాట్లాడలేదన్న అమ్మాయి.
తెలుసానా? లైవ్ వీడియో పెట్టేద్దామన్నా, అప్పుడే తెలుస్తుంది.
పెట్టేద్దాం పెట్టేద్దాం ఆగు.
ఉండు బ్రో, తీ బ్రో వీడియో తీ,
ఏ ఆగు ఆగు.
ఏమేంద్రా భయ్ తప్పైనావనా?
వీడియో తీ.
మేము వచ్చినామా? నాకు ఈమె ఫోన్ చేస్తానే కదా వచ్చినా నేను.
అరే కొట్టేస్తానని చెప్తున్నా, ఏంది బీపీ పెంచుతున్నావు?
బ్రో?
ఆ చేసేది చేసి మళ్ళీ అమ్మాయిని మేమెందుకు పిలుస్తాం?
ఏంటి ఇది ఎవరికి? నేను అమ్మాయి ఎవరో తెలియదు తెలియదు నాకు. నీ
అట్లా చంప వాళ్ళ కొడతా.
నేను ఎవరో తెలియదు కదా.
ఖుషి నువ్వు కొట్టినా పర్వాలేదు, తిట్టినా పర్వాలేదు, చంపేసినా పర్వాలేదు,
కానీ ఏమంత అంత తిరుగుతా నేను, అంతేనా?
నేను తిరగ తిరగలేదు బ్రో. నీ ఖుషి అంటే
మొన్నటిదాకా నువ్వు సిన్సియర్ లవరు అమ్మ అన్నావు,
సిన్సియర్ అన్నావు, అమ్మ అన్నావు.
సిన్సియర్ లవ్
ఏమేమో పెద్ద పెద్ద మాటలు
చూస్తే ఇక్కడేమో ఇట్లా ఎంతమందిని షేర్ చేసావు మరి
కాదు బ్రో.
సావు ఇప్పుడు.
నీకు ఎప్పటి నుంచి తెలుసు మనోడు?
ఇది
వన్ ఇయర్ నుంచి
అమ్మ బాబు
అమ్మ బాబు కాదు, చేయక యాక్టింగ్.
చేస్తారు తెలీదు తెలియదు తెలీదు అమ్మాయి
అమ్మ బాబోయ్ ఈ యాక్టింగ్ వద్దయ్యా.
తెలిసిపోతున్నాడు ఫేస్లో యాక్టింగ్.
వద్దు.
వంద రూపాయల ఆర్టిస్ట్ అనుకున్నావు నువ్వు
బ్రో. ద్వారా నేను
ఏ కథలు పడకు.
తెలియదంటే మళ్ళీ ఎట్లా తీసుకొచ్చినా వీడికి?
ఇంత ఇంత లోపల గలీలు గలీలు ఎట్లొచ్చింది ఆమె?
ఎట్లా తెలుసు నాకు?
లొకేషన్ ఎట్లా తెలిసింది ఆమెకి?
ఏంటి
ఎందుకు వస్తుంది
నువ్వే కదా ఆడ
లొకేషన్ ఎలాగా?
వీడికి?
ఆపి తీసుకొచ్చేసిండు నన్ను వీడికి.
ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు. అమ్మాయి వచ్చింది, వెళ్తుంది, వెనక్కి తిరిగింది.
ఈయన
ఖుషి అంటే నీ లవ్ అంటే నేను అంటే లవ్ చేస్తున్నాను నీ thank you thank you అని అన్నాను అంతే. అది అంటే అమ్మాయి ఎవరో తెలియదు తెలియదు నాకు. అమ్మాయి వచ్చి అడిగితే నేను
తెలియని చేయట్లేసాడు ఆయన.
అవునా? అదే చేయట్లేదు.
చెయ్యట్లేసినావు
ఆ అమ్మాయికి పెయిన్ అన్నది, నాకు స్ట్రెస్ అయ్యాయి అన్నది.
కథలు పడకు, నవ్వుకుంటా మాట్లాడారు మీరు.
ఏందన్నా?
గుడ్డిదాన్ని కాదని అన్ని చూసిన,
కదా. ఇంకా ఈ అమ్మాయితో ఉండు, ఖుషి ఎందుకు ఇంకా నీకు?
బ్రో నేను దారి ఖుషి నన్ను నమ్ము ఖుషి.
దొరికిపోయి కూడా ఒప్పుకుంటా సిగ్గు లేకుండా. మంచి మాట చెప్దామని వచ్చినా నేను,
లేదు ఖుషి, ఖుషి నేను మాట్లాడాను నమ్ము ఖుషి.
అదంతా నాకు అనవసరం. నేను నా కళ్ళతో చూసిన, కళ్ళారా చూసినా నేను నువ్వేం చేసినావు
అరే నువ్వు ఆడి ఎందుకు గుద్దుతున్నావు అన్న?
నమ్ము ఖుషి, నేను ఏం చేశాను నమ్ము ఖుషి. అమ్మాయి ఎవరో నాకు తెలియ ఖుషి.
అట్లే నేను అస్సలు నమ్మ. మంచి మాట చెప్దామని వచ్చినా చేస్తున్నావు నీ చే
ఏం చెప్దామని తెలియదమ్మా.
ఆయన
పక్కన ఉన్న
ఇగో ఎక్కువ చేయకు.
అన్ని అబద్ధాలు ఆడుతుండు.
అమ్మాయికి మంచి బలలు ఆడుతున్నావే.
ఇప్పుడు నీ ముంగట కాగానే అబద్ధాలు ఆడుతుండు.
ఏ ఆడపిల్లని అబద్ధం ఎందుకు ఆడుతుంది?
నువ్వు ఏం చెప్దామని పిలిచావు ఖుషి?
నువ్వు ఏమన్నా చేసుకో, నేను చెప్తా ఇప్పుడు, నేను నమ్మ కూడా.
నువ్వు ఖుషి
అరే ఇది ఏందన్నా? అరే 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 ఏమైందన్నా ఆయన? నువ్వు సైకో ఏందన్నాడు?
దాంట్లో వచ్చేస్తుంది బ్రో. అమ్మాయి ఎవరో తెలియదు.
మరి ఎవరో తెలియదు, నువ్వెందుకు చేసినావు? ఎందుకు చేసినావు
అయ్యి ఎవరో తెలియని
అమ్మాయి పేరు అన్నది,
చెయ్యి?
చేయలేట్లేసాడు ఆయననే
నువ్వు డాక్టర్వా?
పేరు అన్నది.
నువ్వు డాక్టర్వా?
తీసుకొచ్చిండు.
నీకు నరం తెలుస్తుందా ఏం నొప్పి
చెప్పు.
ఆ అమ్మాయి ఇల్లు ఇక్కడ అన్నది, ఇది ఇక్కడ
ఉందని?
అవునా? ఎక్కడా మీది?
అంటే ఇది
అరే
అదంతా
ఇక్కడనే
నిన్ననే అన్నా
అనవసరం.
ఇక్కడనే
మీది ఎక్కడేనా మీది? అరే ఇప్పుడు ఎంతమంది కావాలి నీకు అమ్మాయిలు చెప్పు.
నాకు ఎట్లాంటి ఫీలింగ్ వచ్చింది తెలుసా బ్రో? అన్నా నిజం చెప్పాలా,
బ్రో
ఆయననే తీసుకొచ్చిండు.
ఈ లవ్ చూసి ఒక నిమిషము, ఈ లవ్ చూసి నిజంగా పాపం ఖుషి ఇంత ఉంటేనే బాగుంటుంది అన్న
ఆయన నన్ను
అదే అనుకున్నా నేను కూడా, ఈ వంద రూపాయల ఆర్టిస్ట్ ఏంది, లవ్ ఏంది అనుకున్నా.
ఫీలింగ్ వచ్చింది నాకు. నువ్వు ఇట్లా చేస్తావు అనుకోలే నేను నిజంగా.
బ్రో నీ అది కాదు బ్రో, నాకు ఖుషి అంటే ఇష్టం బ్రో.
ఇష్టమే
ప్రాణం కన్నా ప్రేమించిన
ఇట్లా చేస్తావా? ఇట్లా చేస్తావా?
ఆ అమ్మాయి ఎవరో తెలియదు బ్రో,
ఎందుకు
ఎంతమంది ఇష్టమో ఖుషి పక్కన
నువ్వు అన్నావు కదా.
తెలియని ఎట్లా తీసుకొచ్చినావు నువ్వు?
పక్కన. ఇంకా
కాదు, కనిపించిన ప్రతి అమ్మాయి నీకు ఇష్టం అనుకుంటున్నా. ఎంతమంది కావాలి నీకు? యాక్టింగ్ చేయక ఇంకా నువ్వు.
నిజంగా యాక్టింగ్ చేస్తుండు ఆయన. ఈమె ముంగట కావాలని చెప్పి.
యాక్టింగ్ ఏంది, ఓవర్ యాక్షన్ చేస్తుండు.
నేను యాక్టింగ్ ఏం కాదు ఖుషి.
ఎందుకు మీదికి ఎందుకు పోతున్నావు అన్నా?
నిన్ను కొడితే ఏంది ఇప్పుడు?
చంపేసావా అమ్మాయిలను? చంపేస్తావా? నీకు నీకు మరి
అమ్మాయిని అందుకు చంపేస్తాను బ్రో, నాకు ఇష్టమైన అమ్మాయిని నేను అందుకు చంపుతాను
ఇటు ఇష్టం
నిజమే నాదేలే పాపం, అతిగా ప్రేమిస్తే
నువ్వు ఇటు ఇష్టం అని చేయలేయి.
ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు తెలీదు
చెయ్యి ఎందుకు వేసినావు పోయి?
అరే నువ్వే తీసుకొచ్చినావంటే
చెయ్యి ఎందుకు వేసినావు?
బ్రో. డ్రైవర్స్ అవుతున్నాను
ఏంది ఇప్పుడు నిన్ను నిన్ను ఏం చెప్పినా నమ్మాలా మేము? నువ్వేం చెప్పినా నమ్మాలా?
నేను ఆ అమ్మాయి ఎవరో తెలీదు అని అంటున్నాను.
అదే చెప్తున్నా, నువ్వేం చెప్పినా నమ్మాలా? ఒక అమ్మాయిని తీసుకొచ్చినావు, మీరిద్దరు కలిసే నించురంట, చేయలేసినావంట, ప్రూఫ్ ఉందా? వీడియో ప్రూఫ్ వీడియోలో వచ్చింది అది?
మొత్తం వచ్చింది వీడియోలో.
వచ్చింది కదా. ఇప్పుడు ఈ వీడియో పెడతాము, నీ ఇజ్జత్
ఏది
తెలుసు ఇలాంటి వేస్ట్
ఎట్లా పోతుందో చూడు.
వీడియో తీ బ్రో,
ఎందుకు తీయ ఎందుకు తీయాలా ఎందుకు తీయాలా
మొక్కపోవడానికి పెట్టేసిన వీడియో.
వీడియో తీ.
ఎందుకు తీయాలన్నా?
దేనికి?
ఎందుకు నువ్వు చేసిన తప్పు చూపిస్తున్నాము, నువ్వు చేసినావు కదా తప్పు.
ఎక్కడ ఎక్కడ చేసాను చూపించి, చుట్టుపక్కల వీళ్ళందరూ ఉన్నారు కదా అడిగి.
ఇప్పుడు పది మంది ఆగాగు, చుట్టుపక్కల అందరు నిన్ను
ఆ అమ్మాయి ఎలాగ
వాళ్ళందరిని
చూడనీకి ఏమి ఈడ కాదు.
వెళ్తుంటా
నేను ఒకటి చెప్తున్నా,
అడిగే అవసరం మాకేముంది?
ఉండు ఉండు.
ఒకటి చెప్తున్నా నేను, ఈడ ఇంతమంది ఉన్నారు, అదంతా పట్టించుకుంది. వీడియోలో ఇప్పుడు నువ్వు చేసింది వచ్చింది కదా, నువ్వు దొరికిపోయినావు కదా. నేను ఏమంటున్నా తెలుసా, నిన్న మొన్న వీడియో పెట్టినావు.
ఆ అమ్మాయి తప్పు అన్నది బ్రో. బ్రో అది కదా నేను ఒకటి అడుగుతాను.
అడుగు.
ఇప్పుడు అమ్మాయి వచ్చింది, ఖుషి లేదు. ఇప్పుడు ఒక అమ్మాయి నేనైతే మామూలుగా వెళ్తుంది, నీ వెనకాల వచ్చింది అంటది, పెయిన్ అంటది. మరి నువ్వు ఇది మాట్లాడు
అరే నీకు తెలియని
అట్లా ఎట్లా వస్తావు?
ఊరుగా బ్రో.
నీకు తెలియని అమ్మాయి వచ్చి
ఆగో పెయిన్ కాదు సరే నాతో రా అంటే పోతావా?
వేరే అమ్మాయిలు అట్లా ఎట్లా చేయిస్తారు?
సరే ఆమె పెయిన్ అన్నది
నేను అందుకు వెళ్తాను బ్రో.
మరి చెయ్యి ఎందుకు వేసినావు రా భయ్?
ఆ అమ్మాయి ఇలాగ పెయిన్ వస్తుందే పక్కన ఇల్లు నాకు చేసేవాళ్ళు.
పెయిన్ వస్తుందంటే అక్కడ హాస్పిటల్ ఉంది పక్కన, పోయి వేయించుకో చెయ్యి అని చెప్పాలా? నువ్వెవడరా చెయ్యనీకి?
నువ్వే ఏ బ్రో, నువ్వే అలా మాట్లాడుతున్నావు?
అలా మాట్లాడుతున్నావు ఏంది?
నువ్వే ఒక అమ్మాయి వచ్చి నువ్వు అటు వెళ్ళవా ఎప్పుడు?
ఏం మాట్లాడుతావు? అరే నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు.
ఆగురా,
నేను ఎక్కువ తక్కువ మాట్లాడలే బ్రో, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు?
మళ్ళా అరే పిచ్చోడు ఈడు తప్పు చేసి ఇంకో నేను ఒకటి చెప్తున్నా, ఈ వీడియో మేము పెడతాం, నువ్వేం చేస్తావు?
వీడికి చేద్దామని ఇలా వీడి చేద్దామని ఉన్నావు.
కలిసిన మొక్కడని మెంటల్ వాడు అన్నాడు.
నువ్వేం చేస్తావు? ఎందుకు పెడతావు
ఏంటి
చంప పడతా నేను చెప్తున్నా, కొట్టేస్తా నిన్న కొట్టేస్తా అన్నా.
చెప్పాలా? ఎందుకు పెడతావు?
ఎందుకు పెడతారు? పెట్టి చూడండి బ్రో, ఈ వీడియో పెట్టి చూడండి బ్రో.
పోయిన ఆగా ఆగా ఒక్క నిమిషం. పోయిన వీడియోలు ఏమన్నా పోయిన వీడియో
దొరికిపోయా ఇంకా వదిలే.
నాన్న బ్రో నేను ఎక్కడ దొరికాను బ్రో?
అరే
నేను ఖుషి గురించి వచ్చాను, ఖుషి పిలిచిందే వచ్చాను.
ఇప్పుడు ఆమెకే దొరికిపోయాయి కాబట్టి ఇంక కూర్చుని వదిలే అయిపోయింది.
నేను ఎందుకు ఎలాగోగలుగుతాను బ్రో?
వడ్లాలా, తప్పు చేసినప్పుడు వడ్లాలా అంతే, ఇవన్నీ మాట్లాడొద్దు.
ఒకళ్ళు బ్రో, నేను ఒకళ్ళు, నేను తప్పు చేయలేదు, నేను తప్పు చేయలేదు బ్రో, నేను తప్పు చేయలేదు.
ఈడ తప్పు చేసినావు నువ్వు, ఎవర్రా బాయ్ నువ్వు?
ఓ
ఎవరు నువ్వు?
నువ్వేంటి
ఏంది అట్లా చేస్తే భయపడతామా మేము?
ఏంది రెండు బటన్లు ఇప్పి షర్టు లేపుతున్నావు?
భయపడేస్తావా?
ఎందుకు
నువ్వేం చేస్తున్నావు బ్రో?
కథలు పడుతున్నావు.
మరి ఏంది తప్పు? తప్పు చేసినా తప్పు చేసిన లాగా ఉండాలా?
నేను తప్పు చేయలేదు బ్రో, నేను తప్పు చేసాను రుజువు అందరికీ.
అరే వీడియో ఉందిరా భయ్, వీడియో పెడతాం,
వీడియో ఉందంట.
ఏది దేని పెడతారు?
బరాబర్ వీడియో పెడతాం పెడతాం. నువ్వు తప్పు చేయలే కదా భయ్, నువ్వు తప్పు చేయలే కదా.
అంత సీన్ లేదు.
నువ్వేం చేయలే కదా, ఎందుకు భయపడుతున్నావు మళ్ళా?
అక్కడ నేను ఎక్కడ తప్పు చేశానో చూపించు. నేను తప్పు చేశానని ఇక్కడ చుట్టుపక్కల అందరినీ చూపించు.
అందరు ఎందుకు వస్తారా?
పక్కన అందరూ ఎందుకురా అయ్యా వీడియో ఉందిగా.
నువ్వేంది, నువ్వు ఏడుంటావు, ఏడికి వచ్చి
చూసారు కదా బ్రో, నేను వచ్చింది రాడా వెళ్దా?
పిచ్చోన్వా, దిమాగ్ ఖరాబ్ అయిందా నీకు?
ఒర్రుతున్నావు, ఎందుకు ఒర్రుతున్నావు?
ఎక్కడైనా అదే ఇది బాబు.
అరే ఏందనేది
ఏది ఎక్కడైనా నీదే రూబాబా.
నేనే చెప్తున్నా.
నేను
రాబాయ్ నువ్వు తప్పు చేసి
అరే ఆమె ఇప్పుడు నీకు వదిలేరా
నేను ఎక్కడ తప్పు చేశాను బ్రో?
ఎందుకు ఎందుకు
ఇంకా.
అరే వేస్ట్ మొక్కపోడా,
కొడుతున్నానా? ఎందుకు కొడుతున్నావు రా భయ్? ఏంది నువ్వు?
నేను ఎవరో తెలుసా? లోకేష్ రౌడీ.
నువ్వు రౌడీ ఉండొచ్చు, డాన్ ఉండొచ్చు రా భయ్, అర్థమైందా?
మాకు
ఇవన్నీ నడవయి.
ఏంటి నీ ఇక్కడ రిబాబు ఉంటుంది బ్రో.
అనవసరం అదంతా, ఇక్కడ చూపియకు.
లోకేష్ లోకేష్ రౌడీ అక్కడేనా?
ఎందుకుంటది ఎందుకుంటది? ఉరికిపోవాలా ఇప్పుడు? భయపడలేదా నువ్వేంది? ఎవరైతే నాకేంది, నువ్వు రౌడీ అయితే ఏంది, డాన్ అయితే ఏంది?
నేను లోకేష్ రౌడీ బ్రో.
అరే ఏందన్నా ఇడు రుబాబు చూపిస్తు నీటికొచ్చి
ఏంటి
ఓ హెలో హలో,
ఏటేంది? అరే
నువ్వేంటి బ్రో?
అరే బాగా
నువ్వు రే బాబు ఏంటి ఏంటి
ఇట్లా మాట్లాడు. మంచిగా పిలిస్తే రావాలా? ఇట్లా తీసుకొచ్చి కథలు పడి మనం ఏం చేయలేదు.
నేను తీసుకురాలేదు, నేను తీసుకురాలేదు. నువ్వు కావాలని నాటకాలు చేస్తున్నారేమో గ్రూప్ అందరు కలిపి.
ఏంది నీ మీదనే చేయాల నాటకాలు?
ఇంపాసిబుల్, నువ్వే తీసుకొచ్చినావు,
ఏ నీ ఇజ్జత్ ఇస్తుండమ్మా, మీరు ఎవరు అసలు?
నువ్వే తీసుకొచ్చినావు,
ఒకటి చెప్తా ఇంకో
నేను ఎక్కడ తీసుకొచ్చాను?
సరే నువ్వే తీసుకొచ్చినావు.
నేను ఎక్కడ తీసుకొచ్చాను?
ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు?
అదిగో ఏమి వద్దంటుంది కదా, వదిలేసు కదా, ఇంకెందుకు, ఏం చేస్తావు మరి?
నేను ఒకళ్ళనా? నేను లవ్ చేస్తున్నాను, నేను లైఫ్కి వెళ్ళిపోతున్నాను.
ఆ?
ఏంటి
పెట్టుకోపోతావా? ఈమె వేటన్నా ఆపే అంత దమ్ముందా నీ బాడీలో?
ఉంది రమ్మని తీ, ఎలాగైనా తీసుకెళ్తాను బ్రో.
ఏ ఏం మాట్లాడుతుండే అన్నీ
దమ్ముంది, దుంకేస్తా, చచ్చిపోతా, గుద్దుకుంటా, అన్ని చేసి
ఇవి తప్ప. అరే ఫస్ట్ లాయల్గా ఉండడం నేర్చుకో. నీకు ఒక రైట్ కూడా లేదు.
బ్రో
నెక్స్ట్ టైం వచ్చి నేను లవ్ చేస్తున్నాను నాకు అదే అని చెప్పి రైట్ ఉందా ఇప్పుడు?
అదిగో అంటే చాలా ఇష్టం.
ఇస్తావా?
ఆమె నీ ఫోన్ అడిగితే ఇస్తావా?
నేనెందుకు ఇస్తాను? నా ఆఫీస్ పని ఉంటుంది, అన్నీ ఉంటుంది.
నువ్వు అడుగు, నువ్వు అడుగు.
ఎందుకు ఏమన్నా ఫోన్
నా ఆఫీస్ పని ఉంటుంది, నేనెందుకు ఇస్తాను?
అరే నీకు ఇష్టం కదా.
ఆఫీస్లో ఎంతమంది ఉన్నారా ఇట్లాంటి వాళ్ళు?
నేను అన్నీ అలాగే ఇస్తాను బ్రో.
ఫోన్ నాకి
ఎంతమంది ఉన్నారు?
ఏంటి Kushi నీలో ఖరాబు చేస్తున్నారు, ఏది చేసుకోలే చేసుకుంటాను బ్రో.
ఫోన్ ఇస్తలేడు, ఇక ఏడుస్తుండు, తప్పించుకుంటుండు.
అరే
పో పో,
అన్న యాక్టింగ్ చేస్తుండ ఆయన.
అరే ఏమైనా తీసుకెళ్ళిపో, తీసుకొచ్చా కదా.
ఆమె ఎట్లా పోతుంది
నేను పోతా, ఆయన ఏమో అంటున్నాను ఫోన్.
అమ్మాయి ఎవరో తెలియదు నాకు.
తెలీదు, అందుకే చేతులు
నువ్వు ఇప్పుడు ఏడ్చి ఇంకో ఇలా చేయొద్దు.
ఇమోషనల్ బ్లాక్మెయిల్ అయితే పడుతున్నావా? పో.